హాయ్ అండి, నేను మీ మాడుగుల జ్యోతిని. Welcome back to our channel. ఇవాళ కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, మనకి పౌర్ణమి కదా. పౌర్ణమి రోజు అయితే జ్వాలాతోరణం అయితే వెలిగిస్తారండి. మాకైతే ఇక్కడ పూజ ప్రారంభం అయిపోయింది. చూడండి ఎంతమంది భక్తులు వచ్చారో. జోహార్ వెంకటరమణ గోవింద గోవింద జై జై హర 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 మహాదేవ. మనకి జ్వాలతోరణం అయితే ఇప్పుడు మొదలవుతుందండి, చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే ఇలా చేశారు. మీకు కూడా ఇలాంటివి చేసి ఉంటే కామెంట్ చేయండి. పౌర్ణమి రోజు ద్వా జ్వాలాతోరణం వెలిగించే వీడియోస్ ఉంటే కనుక మాకు ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇలాంటి అద్భుతాన్ని చూడాలి అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎంతమంది ఉన్నారో చూడండి, ఎంతో అదృష్టం ఉండాలి. ఇప్పుడు జ్వాలాతోరణం కింద నుంచి భక్తులందరూ కూడా అటు ఇటు వస్తారండి, మూడు సార్లుగా తిరుగుతారు చూడండి.
మనకి శివుల వారు అనేక రకాలుగా వస్తారు కదా, ఇప్పుడు ఆ జ్వాలాతోరణం వెలిగించారు కదండి, అది మనం విభూదిలాగా పెట్టుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ట్రై చేస్తున్నారో. దేవుడు ఫోటోలను కూడా తిప్పుతున్నారు చూడండి. ఓం నమ శివాయ. భక్తులందరికీ కరెంటు పోవడంతో షాక్ తిన్నారు. కానీ మనకి ఈ వెలుగును చూడాలంటే ఇలాంటి మనం థ్రిల్ అయ్యేటట్టు ఉండాలి. చాలా బాగుంటుంది. మనకి ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఇలా దర్శనం చేసుకోలేం ఫ్రెండ్స్. జై శ్రీరామ్.
దండం పెట్టుకోకూడదా?
అందరూ దర్శించుకోండి స్వామివారిని. మన స్వామివారికి ఇంత పూజ చేసినందుకు పంతులు గారిని కూడా చూడండి. ఓకే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకున్నారండి చాలా మంది, పౌర్ణమి కదా. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep smile.